హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఇది చూసారు కదండి, పెన్, ప్లాస్టిక్ పెన్ కాదు, బయోడిగ్రేడబుల్ పెన్. ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా పోస్ట్ ఆఫీస్లో, అక్కడక్కడ గవర్నమెంట్ ఆఫీసులలో ఈరోజు గిఫ్ట్గా ఇస్తున్నారు వెళ్ళిన వాళ్ళకి. సో లక్కీగా నాకు ఇది దొరికింది. ఇది బయోడిగ్రేడబుల్ అండి, ప్లాస్టిక్ అస్సలు కాదు. చాలా చక్కగా ఉంది, చక్కగా పడుతుంది కూడా. అండ్ బ్యాక్ సైడ్ చూసారా, చక్కగా అబ్జర్వ్ చేయండి మీరు, బాసిల్ సీడ్స్ ఉన్నాయి. సో ఈ బాసిల్ సీడ్స్ని మనం నాటుకోవచ్చు అన్నమాట. పర్యావరణాన్ని మనం కాపాడుకునే పెన్ ఇది. ఇలాంటి పెన్స్ ఇంకెక్కువగా వస్తే చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ పెన్స్కి మనం గుడ్ బై చెప్పొచ్చు. అంతేకాకుండా ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ, మిత్రులందరికీ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు చెప్పుకోవడమే కాదండి, పర్యావరణాన్ని మనం అక్షరాలా కాపాడుకోవాలి. అది మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తుంది.